మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీ రాజకీయాలలో దెందులూరు MLA Chintamaneni Prabhakar పేరు తెలియని వారు ఉండరు. పాయింట్ రెండు సున్నా సున్నా తొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో వరుసగా గెలిచి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఓడిపోయారు. ఆ తర్వాత ఇటీవల జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో మళ్లీ గెలవడం జరిగింది. ఈ క్రమంలో తెలుగుదేశంలో కీలక నేతగా రెండు Telugu రాష్ట్ర రాజకీయాలలో గుర్తింపు కలిగిన MLA Chintamaneni Prabhakar ని శనివారం Telangana రాష్ట్ర మహిళలు సత్కరించారు. ఆయన స్వగ్రామం దుగ్గిరాలలో సత్కరించటం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతమనేని సంతోషం వ్యక్తం చేశారు. తన ఎన్నికల ప్రచారంలో పాల్గొని పార్టీ గెలుపు కోసం కృషి చేసిన Telangana రాష్ట్ర ఖమ్మం జిల్లాకు చెందిన Telangana Telugu మహిళల బృందంకి కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నికల వేళ తన కోసం ఎంతో కృషి చేసిన ప్రతి Telugu మహిళలకు ఒక అన్నలాగా ఎల్లప్పుడూ అండగా ఉంటానని, అభిమానానికి రాష్ట్ర సరిహద్దులు అడ్డుగోడలు కాలేవు అని MLA Chintamaneni Prabhakar వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లా Telugu మహిళా అధ్యక్షురాలు మందపల్లి రజని సహా Telugu మహిళా విభాగం నాయకులు కామా అనిత, పల్లగాని రమ్య, మోదేపల్లి రమాదేవి, వెలగపూడి విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఇదే సమయంలో Telugu మహిళలకు పుట్టింటి కానుకను తలపించేలా పసుపు కుంకుమ, చీర వంటివి అందించి వారిని ఘనంగా దెందులూరు MLA Chintamaneni Prabhakar సత్కరించారు. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.